Allagadda పట్టణంలోని అంబేద్కర్ గురుకుల విద్యాలయంలో శుక్రవారం సాయంత్రం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థినులకు మహిళా చట్టాలపై అవగాహన కల్పించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రోజురోజుకు పెరుగుతున్న సాంకేతికతను అడ్డం పెట్టుకుని అమ్మాయిలపై లైంగిక వేధింపులు జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయని, అమ్మాయిలు వీటిపై అవగాహన పెంచుకుని ధైర్యంగా ఎదుర్కోవాలని, ముఖ్యంగా మానసిక దృఢత్వం కలిగి ఉండాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు. అనుకోని విపత్తులు ఎదురైనప్పుడు వెంటనే పోలీస్ శాఖ అధికారులను సంప్రదించాలన్నారు. తిరుపతికి చెందిన ప్రముఖ ఐఐటి సైకాలజిస్ట్ డాక్టర్ నీరజ విద్యార్థులను పలు కీలక సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో అపుష్ప సంఘం అధ్యక్షుడు అమీర్ బాషా, పాఠశాల ప్రిన్సిపల్, సిబ్బంది పాల్గొన్నారు.
ఎప్పుడైతే మీరు ధైర్యంగా బయటకు వచ్చి చెప్తారో, ఇప్పుడు ఎవరైనా ఇట్లా హెరాస్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, క్రిమినల్స్, వాళ్ళు ఒక్క అమ్మాయితో చేస్తారో ఇంకో 10 మందితో చేస్తారు అదే పని? చాలా మందితో చేస్తారు కదా. మీరు కానీ ఇందాక నేను చెప్పాను కదా, మీరు ధైర్యంగా లేచి మాట్లాడాలనేసి, అలా ఎప్పుడైనా ఏదైనా జరిగినప్పుడు ఒక్క అమ్మాయి ముందుకొచ్చి ధైర్యంగా కంప్లైంట్ ఇస్తే ఇంకొక 10 అమ్మాయిల్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, అవునా కదా? సో మీరు ధైర్యంగా ఉండటం ఇంపార్టెంట్. సొసైటీలో ఏదన్నా ప్రాబ్లం జరిగినప్పుడు మీరు కనుక ధైర్యంగా దాని గురించి కంప్లైంట్ ఇవ్వటం కానీ, దాని గురించి న్యాయ పోరాటం కానీ ఏమైనా చేసినట్లయితే ఇంకొక 10 మంది అమ్మాయిని మనం కాపాడిన వాళ్ళం అవుతాం, రైట్? సో ఇలా ఏదన్నా సోషల్ మీడియా అబ్యూజులు కానీ ఆన్లైన్ హెరాస్మెంట్లు కానీ జరిగినప్పుడు మనం 1930 అనే దానికి కాల్ చేయాలి. ఏ నెంబరు? ఎగ్జాక్ట్లీ. ఇదేంటంటే ఇది ఓన్లీ హెరాస్మెంట్ జరిగినప్పుడే కాదు, ఇప్పుడు ఈ మధ్య చాలా మంది డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నారు కదా ఫోన్లో, ఏదేదో లింకులు ప్రెస్ చేసి. అలా ఏదన్నా సైబర్ క్రైమ్ జరిగినప్పుడు మనం ఈ 1930కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన పని లేదు.